Good morning friends, నేనైతే ఉపాధి పనికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మార్నింగ్ వచ్చేసి 7 అవుతుంది. క్లైమేట్ వచ్చేసి వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. పొద్దు పొద్దున్నే వర్షం పడదేమో కానీ అలా ఉంది. ఈ రోజు అయితే మా ఆయన రావట్లేదు. మా ఆయనకు వచ్చేసి హెల్త్ బాగోలేదనమాట. ఇంకా మా ఆయనకు వచ్చేసి మోషన్స్ అవుతున్నాయి, నిన్నటి నుండి బాగోలేదు. సో రెస్ట్ తీసుకుంటున్నారు కాబట్టి ఇవాళ శనివారం కాబట్టి ఈరోజు అయితే నేను వస్తున్నాను. ఇవాళ లాస్ట్ రోజు అనమాట ఈ వారంలోపు, కాబట్టి ఇంకా నేను వస్తున్నాను అనమాట. నిన్న కూడా మా ఆయన రాలేదు, నిన్న కూడా నేనే వచ్చాను. ఇంకా లాస్ట్ అయితే ఇంకా పడుకుని కూడా లేగలేదు. సో కొంచెం దూరం వెళ్ళాలన్నమాట పని దగ్గరికి అయితే. మార్నింగ్ మార్నింగ్ ఇలా ఉంది.
ఇంకా పని దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అలా ఒక్కొక్కరు రాలేదనేసి వాళ్ళ కోసం కొంచెం సేపు అక్కడ కూర్చొని వెయిట్ చేసి అందరం వచ్చిన తర్వాత పని దగ్గరికి అయితే వచ్చేసాము. మేము పని చేసే ప్లేస్ అయితే ఇదేనమాట. ఇవి కొత్త పొలాలు అయితే తీస్తున్నాము. అంటే ఇప్పుడు ఇది పొలాల్లో చేసి తర్వాత పంట వేసుకోవడానికి. ఇది మా పెద్దత్త వాళ్ళదే.
ఇప్పుడు ఎలా కనిపిస్తాం కదా,
అన్ని చేస్తుంటివి కదా అసలే. సరే కనిపిస్తుంది.
పంట అంటే అదేనండి, కిందన వరి పొలాలు కనిపిస్తున్నాయి కదా, సో ఆ పొలాల్లోనే ఇవి కూడా చేస్తున్నాము. మాకు అప్పచెప్పిన పని అయితే ఇదనమాట. ఇది మా పెద్దత్త వాళ్ళ ప్లేస్లోనే పొలాలు అయితే తీస్తున్నాము. ఇంకా ఈ వారంలో ఇది లాస్ట్ రోజు అనేసి ఈ స్థలం కాల మా పెద్దత్త వాళ్ళు అయితే టిఫిన్ టీ అయితే ఈ రోజు తీసుకొచ్చారనమాట. మేము ఇక్కడ పని చేసేది 20 మెంబర్స్. సో 20 మందికి తగ్గ టిఫిన్ టీ అయితే తీసుకొచ్చారు. ఇంకా పనికి వచ్చిన వెంటనే మళ్ళీ బురద ముట్టేసుకుంటే తినడానికి అవ్వదు, ఫస్ట్ తినేసి ఆ తర్వాత పని స్టార్ట్ చేద్దాం అనేసి అన్నారనమాట. ఇంకొచ్చిన వెంటనే అయితే ఫస్ట్ టిఫిన్ తినడానికి కూర్చుండిపోయాం మేమైతే. ఇంకా తెచ్చిన టిఫిన్ అయితే ఒక్కొక్కరికి అలా పంచి పెట్టేస్తున్నాము. అందరూ కూర్చొని ఉన్నారు, ఒకేసారి తినేసి పని పట్టుకుందాం అనేసి ఇంకా కూర్చొని అయితే ఉన్నామన్నమాట. ఈ పనికి రావడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం, అంటే ఈ వారం రోజుల నుండి వస్తున్నాను కదా, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంతకు ముందు ఎప్పుడు చేయలేదు, ఎప్పుడో 3-4 సంవత్సరాల క్రితం ఒకసారి వచ్చాను. మళ్ళీ రీసెంట్గా మాకు కార్డు వచ్చింది కాబట్టి ఇప్పటి నుండి ఇంకా డైలీగా రావాల్సి ఉంటుంది పని ఉన్నప్పుడల్లా. ఇప్పుడిప్పుడే నేను కూడా ఇలాంటి వాటి గురించి తెలుసుకుంటున్నాను అనమాట. ఇంకా టిఫిన్ అయితే అందరికీ సర్దేస్తుంది మా పెద్దత్త, ఇంకా వాళ్ళదే పొలాలు అయితే. ఇంకా కూర్చొని అయితే తింటున్నాము. మా ఊర్లో వాళ్ళు చాలామంది నా వీడియోస్ చూస్తుంటారనమాట. ఇంకా వాటి గురించి చెప్తూ నాకు తీయమంటే నాకు తీయ అనేసి వీడియో తీయమని చెప్తున్నారు. ఇంకా వాళ్ళకైతే వీడియో తీస్తున్నాను అనమాట. ఇందులో చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉంటారు, నాకు చెప్తూ ఉంటారు అనమాట, వీడియో ఇలా చేసావు అలా చేసావు, ఇది వండావు అది వండావు, ఇలా అన్నీ. అంటే పలానా రోజు పలాంది చేసావు కదా చూసాము ఇది అది అని నాతో చెప్తూ ఉంటారు నేను కనిపించినప్పుడు. ఇంకా నేనైతే వాళ్ళతో మాట్లాడుకుంటూ తింటున్నాను అనమాట. బజ్జీలు అయితే తీసుకొచ్చారు. ఇంకా టిఫిన్కి అయితే మా ఊర్లో చేసేదే బోండాలు అయితే తెచ్చారనమాట. అదే బజ్జీలు అంటారు కదా అది. ఇంకా అది తినేసిన తర్వాత అయితే టీ అయితే డికాషన్ ఉంటుంది కదా, డికాషన్ అయితే తీసుకొచ్చారనమాట. అదైతే ఇంకా అది కూడా తాగేస్తే పని అయిపోద్ది అనేసి తినేవాళ్ళు తింటున్నారు. నేనైతే తినేసాను. ఎందుకో తినాలనిపించలేదు మార్నింగ్ మార్నింగే. ఆకలి అయితే వేసింది కానీ తినాలనిపించలేదు అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో అలా తినేసి టీ అయితే తాగుతున్నాము. టీ అంటే టీ కాదు, బ్లాక్ టీ అనమాట. అదేనండి డికాషన్. డికాషన్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ ఎక్కువగా ఇదే తాగుతారనమాట. పాల టీలు తాగడం చాలా తక్కువ. ఇంకా నేను తినేసిన తర్వాత అయితే నేనే ఫస్ట్ తీసుకున్నాను. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత టీ అయితే తాగేసాము. తాగేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా కూర్చొని ఇంకా పని అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఈ పొలమే వారం రోజులు బట్టి చేయమని ఇచ్చారు. సో ఇవాళ లాస్ట్ రోజు అనమాట. ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా, కానీ వీడియో వచ్చేసి శనివారం రోజుది. మట్టి తవ్వే వాళ్ళే తవ్వుతున్నారు, మోసే వాళ్ళు మోస్తున్నారు, అందించే వాళ్ళు అందిస్తున్నారు అనమాట. ఈ రోజు అయితే మా అత్త మామయ్య నేను వచ్చాం పనికి. మా ఆయన అయితే రాలేదు. ఇంకా మామయ్య కూడా తవ్వుతున్నారనమాట. పారలు ఒక పక్కనే నీళ్ళు అయితే ఊరుతున్నాయి పొలంలోకి అయితే. ఇంకా ఒక్కొచ్చేసి తవ్వుతున్నారు, మేము వచ్చేసి నేను వచ్చేసి ఆ మట్టి ఎత్తి ఇస్తున్నాను అనమాట. వాళ్ళు వచ్చేసి గట్టు అలా వేస్తున్నారు. ఇంక ఇవాళ లాస్ట్ రోజు కాబట్టి ఈ వారంలో విఆర్పి అయితే వచ్చి అవి చెక్ చేసుకుంటుంది కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఇంక ఇవాళ అంటే శనివారం రోజు యోగా డే కదా, ఆవిడ వచ్చేసి కొంచెం సేపు యోగా అయితే చేపించి ఫొటోస్ అయితే తీసుకుని ఆవిడ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకా మా పని మేము కంటిన్యూ చేస్తున్నాం అనమాట. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి. ఇంకా చూసారు కదా మేము చేసిన పని అయితే అదనమాట. అది మొత్తం క్లియర్ చేసిన తర్వాత 3 గంటలు ఉంటుంది పని. ఆ పని చేసేసి అయితే అందరం బయలుదేరిపోయాము. అందరితో కలిసి అలా పని చేస్తుంటే భలే ఉంటుంది కదా, అంత అలుపు అని కూడా అనిపించదు, అలుపు అని కూడా అనిపించదు.
హ్యాపీగా చేసేయచ్చు ఎంత కష్టమైనా సరే. ఇంకా చేతులంతా బురద అయిపోయింది, మట్టి పని కదా అలానే ఉంటుంది. ఇంకా ఇంటికైతే అందరం బయలుదేరిపోయాం. అలా ఒక్కొక్కరు ముందే వెళ్ళిపోతున్నారు, ఇంకా నేనే లాస్ట్ నడుస్తున్నాను అనమాట. కొందరు వచ్చేసి ఆ పొలం దగ్గర కాలువలు ఉంటాయి కదా, వాటర్ వస్తుంటుంది, ఇంకా అక్కడ వచ్చేసి కాళ్ళు చేతులు అవి కడిగేసుకుంటున్నారు. మా దగ్గర అయితే కొన్ని సామాన్లు ఎక్కువే ఉన్నాయి, గమలలు పారలు ఇలాంటివన్నీ. ఇంకా ఇంటికి ఒకేసారి కడిగేసుకుందామని మేమైతే ఇంటికే తీసుకెళ్ళిపోతున్నాము. చాలామంది పొలం దగ్గరే కడిగేసుకుంటారనమాట. ఇంక నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఒక పార్సల్ ఉంటే పార్సల్ ఇచ్చేసి ఆ కాంప్లెక్స్లో పని ఉంటే అది చూసుకొని మా ఆయనకి అయితే ఇంజక్షన్ చేపించి తీసుకొచ్చాను. సో మధ్యాహ్నం నేను 12 వెళ్ళిన తర్వాత నేను చేసిన పనులు అయితే ఇవన్నమాట. అవి వీడియో తీయలేదు కాబట్టి చూపించట్లేదు. ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత మా ఆయన అయితే ఇంజక్షన్ బాగా పవర్ఫుల్ అనుకుంటా, బాగా ఇబ్బంది పెట్టేసింది. ఇంకా అటు నుంచి వచ్చిన వెంటనే పడుకుండిపోయారు. ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేస్తాను. పొద్దున మా ఆయన కోసమని కొంచెం గంజి లాంటిది ఉంటుంది కదా, అదైతే చేసి ఇచ్చేసి వెళ్ళాను అనమాట. ఇంకా అటు నుంచి వచ్చి మళ్ళీ వంట చేసుకోవాలి కాబట్టి వంట చేస్తున్నాను. మా ఆయన వచ్చేసి మోషన్స్ అయిన నుండి సరిగ్గా ఫుడ్ ఏమి కారంది ఏమీ తినట్లేదు కాబట్టి నేను ఒక్కదాన్నే కారం అయితే నూరుకుందాం అనేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలామంది అడిగారు కదా అది ప్రిపేరింగ్ వీడియో పెట్టండి అనేసి. ఏం లేదండి, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ కొంచెం బాగా నానబెడితే నలుగుద్ది అనేసి కొంచెం హాట్ వాటర్లో వేసి నానబెట్టుకున్నాను. ఇంకంతే, అది మొత్తము కలిపేసి నూరేయడమే. మా మిరపకాయలు కొంచెం ఫాస్ట్గా నలగాలంటే ఫస్ట్ అదే నూరేసుకొని మిగతావైతే తర్వాత యాడ్ చేసుకొని నూరుకోవడమే. ఇంకా మా ఆయన కోసం అయితే పెరుగు తెచ్చాను, అదే తింటారు. మోషన్స్ తగ్గేదాకా ఇంకా స్పైసీ ఫుడ్ లాంటిది ఏమీ పెట్టకూడదు కదా. నాకు వచ్చేసి నోరేం బాగోలేదు కదా అని నేను కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. వేడివేడి అన్నంతో తింటే చాలా బాగుంటుంది. నాకు అనిపించేది ఏంటంటే కఫము అలాంటివి ఏమైనా పట్టున్నప్పుడు ఇది చేసుకొని తింటే తగ్గుద్ది అనేసి నేను అనుకుంటాను. పైగా కారం కారంగా నోరు బాగాలేనప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. అన్నం వచ్చేసిన తర్వాత అయితే ఇది రెడీ చేసుకున్నాను. ఇంకా ఇది నూరడం కూడా అయిపోయింది. ఇంకా చాలా టైం అయిపోయింది. నేనైతే అటు నుంచి వచ్చి ఏం కూడా తినలేదన్నమాట. అలా అని చెప్పి ఫాస్ట్గా ఆకలేస్తుంది అనేసి అన్నం ఊడ్చేసి కారం నూరుకున్నాను కదా, ఇంకా తొందర తొందరగా కొంచెం అన్నం అయితే పెట్టుకొని తింటున్నాను అనమాట. ఆల్మోస్ట్ టైము నేను ఇవన్నీ చేసేటప్పటికి 12:30 అయిపోయింది. ఇంకా పనికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఈరోజు బాగానే టిఫిన్ తెచ్చారు కాబట్టి కొంచెం ఆకలికి ఇంతవరకు ఉండగలిగాము. లేదనుకుంటే అలా పరగడుపున వెళ్ళిపోతాం అనమాట. అప్పుడు ఇంకా ఆకలి వేస్తుంది. ఇంక ఈరోజు కొంచెం పర్లేదు. ఇంకా అటు నుంచి వచ్చిన తర్వాత అయితే అన్నం తింటున్నాను. హడావిడిలో కొంచెం అన్నం మెత్తగా అయిపోయింది అనమాట.
హాయ్ చెప్పు. మొక్క మంది దోమలు కుట్టేసినట్టున్నాయి.
చూడు ఎవరు వచ్చారు. మాయా. ఎక్కడికి వెళ్ళకు, ఓకేనా? రోడ్ల వైపు అటే వెళ్ళకు, ఇక్కడ ఆడుకోండి. లేకపోతే బుక్ తీసి రాసుకో కాసేపు. చాలా రోజులు అవుతుంది చింతపండు పిక్క తీసి, అలా ఉండిపోయింది అనమాట. ఇది కూడా ఇప్పుడు తీయాలి, మెత్తగా అయిపోయింది, ఎండ కూడా కాయట్లేదు. ఈ చింతపండు ఇప్పుడు పిక్క తీయాలి, బాగా ఆరింది ఇది. కూర్చొని పిక్క తీసేసి
ఇంకా అన్నం తినేసిన తర్వాత అయితే చింతపండు ఒలవడం అయితే స్టార్ట్ చేశాను. మా ఆయన అయితే పడుకునే ఉన్నారనమాట. ఎక్కువ రోజులు మ్యాక్సిమం మా ఆయనకి బాగోకుండా ఉండదు, తొందరగానే రికవరీ అయిపోతారు. కాకపోతే ఈ శుక్రవారం స్టార్ట్ అయింది, ఇవాళ సోమవారం కదా నేను ఈ వీడియో అప్లోడ్ చేసే రోజు. ఇప్పటి వరకు కొంచెం నీరసంగా అలానే ఉందన్నమాట. మోషన్స్ అయితే తగ్గాయి, కానీ కొంచెం నీరసం, కొంచెం శక్తి లేనట్టుగా ఉన్నారు. ఇన్ని రోజులు అసలు ఖాళీగా ఉండనే ఉండరు. కాకపోతే ఏం చేస్తాం, అన్ని రోజులు మనవి కాదు కదా. తొందరగా రికవరీ అవ్వాలని బ్లెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఇంక ఇవాళ ఈవినింగ్ వరకు ఈ చింతపండు తీస్తే మిగతా పనులు అయితే సాయంత్రం స్టార్ట్ చేస్తాను. ఇంతవరకు చూసారంటే నచ్చే ఉంటుంది. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends, thank you.